వశిష్ఠ, పాపకర్మకు మచ్చలోకమున ఉగ్గు పాలతో దుష్క్రమమునందు ఆరుతేరిన రాజకులమునందు ఒక్కడు సత్య సంధుడు గలడని సిద్ధాంతీకరించుతున్నావుగా. హరిశ్చంద్రుడట సత్య సంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో పారులు తీరువున నిండు పేరడగంపున సురలోకేంద్రుడుకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అతడి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కరికే తెలిసినట్లు నీ ఒకని ముఖమునే పొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సందత గూర్చి నిండు సభ ఎందు నొక్కి వక్కాలించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము మా రాజుల ఇళ్ళ చేరి ఎచ్చకమలాడుతూ పట్టబోసించుకొనుతున్నందులగా హరిశ్చంద్రపై నీకే అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రథంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమున భూషితమైన పేర వెలుగొందుతూ పౌరోహిత వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములను కట్టి పొట్టకోటికై వెట్టి చాకరి చేయించు భూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు నాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్య సంధుడని నిండు సభ ఎందు నొక్కి ఒక్కాలించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమున ఉత్తరముగా వశిష్ఠుని నుడిపిన హరిశ్చంద్రుని సత్య సంధతనే పరీక్షించున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందము వేటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురికి కలగ కలహమునకు ఆనందించి స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరం నేను ఒక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమును నించినందున పగరుచే కండ కావరమున పగరిచే గుడ్డి వచ్చే పిల్లల్ని ఎక్కిరించుతాను తప్పన మమ్మే అధిక్షేపించుతుంటివిగా. నీ పరువు ఏ పాటితో మే వెరుంగునిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచను నక్కి కొక్కునొక్కడి గావించి సాధ్వియకు అహల్యను చేపట్ట పేరాశకొన్న కామాంధుడవు. చిట్ట చివరగా మునిపుంగవుడకు గౌతమునిచే దేహమంతయు కన్నులమయముకు శాపగ్రస్తుడైన నీవా నీవా మాకు నీతో వాక్యము వెరుపుట బాగు బాగు.
ఓరి దేవేంద్ర, నీకే అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కాదని మా మనమ్మన తోచినదు నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకొని అలో లక్షణాయని కానాల వాతమునకు పోవలసిన వాడవే. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని బొంకితునని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముగా నిర్వహించదా. లోకమనావశ్యకమగు నన్ను మహా కోపిష్టి అనియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వము నిలుపుకొనదాలకున్నావని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమును ఎవరిరుంగుదురు? నా తలంపులన్నీ లోక హితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరథ మహారాజునైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నా ఆ ఏమనుకున్నా నాకేమి భయం? నా సంకల్పమన్నీ మానవుని గొప్పతనమనే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడు ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గము నిర్మించి త్రిశంకునందుంచి తిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల అపరబ్రహ్మ అయిన ఈ విశ్వామిత్రుడు తలంప అపజయ భయమా? చతుర్భుక్సంతతితోడ అప్పోరి సురలోకం బండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందునిచ ఏ భవ్యుడు ప్రాక్సృష్టికి ప్రతి సృష్టి గతియించి బ్రహ్మపదంబు ఏ రాజర్షి సాధుచే అట్టి తపోరాశిదలంప వాని కవనాటిల్లు జయారంభము. ఆ ఆ ఆ హరిశ్చంద్రుడట సత్య సంధులట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములకు అరిషడ్ వర్గములను జయించిన మానవుడు ఉండిన కదా నాకు ప్రమత్తత. అదేనుగాక నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పపన నెపమున పక్కసము నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సంతులు ఎందులకే పాపభూయిష్టమైన భూలోకమునందు కాంత కనకమునకు లోబడని మానవుడు ఉండడు కదా. కావున నేను ఇప్పుడు ప్రప్రథమముగా హరిశ్చంద్ర మనమును ఆకర్షించటకు శృంగార రూపురేఖా విలాసిని మాతంగ కన్యను సృజించదా.